హాయ్ అండి, కృతి స్టోరీస్లో మనోరంజని కథలకు స్వాగతం. ఈరోజు మనం డి.ప్రసూనా శరత్ రచించిన ప్లీజ్ లైక్, షేర్ అండ్ సబ్స్క్రయిబ్ అనే కథను విందాం. ఏంటి సార్, 2-3 కూరలతో కళకళలాడే మీ బాక్స్ ఈ మధ్య ఒక కూరతోనో ఒక రైస్ ఐటెంతోనో వెలవెలబోతోంది? తోటి కొలీగ్స్ అడిగిన ప్రశ్నకి వేణుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. మీ మిసెస్ ఇంట్లో లేరా? ఏంటి సార్, మళ్ళీ ఇంకో ప్రశ్న దూసుకొచ్చింది. ఉంది, ఒక్క మాటలో చెప్పాడు వేణు. ఓకే సార్, ఒక కొలీగ్ అడగడం మానేసి భోజనం చేయడంలో మునిగిపోయాడు. ఏంట్రా, మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా? మా చెల్లెమ్మ అలిగి పుట్టింటికి వెళ్ళిందా? ఎంతో క్లోజ్గా ఉండే రఘు భోజనం తింటూనే ఆరా తీశాడు. ఊహు, అదేం లేదు. తను ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది, కొంచెం బిజీ అంతే. సార్, మేడం యూట్యూబ్ ఛానల్ పెట్టారా? పేరు చెప్పండి, మేము చూస్తాం, అన్నం తింటూనే అడిగారు రమా సుభాషిణి. ఆల్రెడీ మీ అందరి ఫోన్ నెంబర్స్ అడిగింది తను, ఇచ్చాను మేడం, తనే మీకు కాల్ చేస్తుందట, ముభావంగా సమాధానం ఇచ్చాడు వేణు. అందరూ అన్నం తినడం ముగించి మళ్ళీ ఆఫీస్ పనుల్లో నిమగ్నమయ్యారు. వేణు సార్, బాస్ మిమ్మల్ని పిలుస్తున్నారు, అటెండర్ చెప్పడంతో ఆఫీస్ రూమ్ వైపు కదిలాడు వేణు. కూర్చో వేణు, ఈ వీకెండ్లో నీ వర్క్కు సంబంధించిన ప్రాజెక్టు పర్ఫెక్ట్గా సిద్ధం చేయి, మనకు కొత్త ప్రాజెక్టు సిద్ధంగా ఉంది. ఓకే సార్, తప్పకుండా. ఏంటి నీరసంగా ఉన్నావు? ఈ మధ్య ఓ వారం నుంచి గమనిస్తున్నాను, డల్గా ఉంటున్నావే. ఆఫీసు వర్క్ కూడా చాలా నిదానంగా చేస్తున్నావు. ఫ్యామిలీ ప్రాబ్లమ్సా, లేక నీ కొలీగ్స్ నీకు సపోర్ట్ చేయటం లేదా? నో సార్, కాదు కాదు, ఖచ్చితంగా ప్రాబ్లం అయితే ఉంది. నువ్వే చెప్పడానికి మొహమాట పడుతున్నావు. నేను బాగా అబ్జర్వ్ చేస్తున్నాను Venu. No problem sir, just నిద్ర చాలటం లేదు, కొంచెం వర్క్ టెన్షన్. ఓకే, ఆ మాత్రం వర్క్ టెన్షన్ లేకపోతే మనం మన ఆఫీస్ని డెవలప్ చేయలేం. Keep it up, good job. నీకేం తెలుస్తుంది నా బాధ? గుడ్ జాబ్ అట, వెరీ బ్యాడ్ జాబ్, సన్నగా తనలో తనే గొణుక్కున్నాడు వేణు. ఏంటయ్యా ఏదో గొణుగుతున్నావు? ఆహా, ఏం లేదు సార్, ఇంకొంచెం వర్క్ ఉంది, ఈ వీకెండ్లో సబ్మిట్ చేస్తాను సార్. ఓకే వెళ్ళు. ఈయనకేం తెలుసు నా బాధ? నా భార్య నా మీద కసి తీర్చుకుని కనీసం నాకు లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయడం మానేసిందని అనుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు వేణు. వెళ్ళాడే గాని మనసు మనసులో లేదు. ఫోన్ చెక్ చేసుకున్నాడు. తన భార్య నుంచి ఒక్క మెసేజ్ కూడా లేదు.
అంటూ ఫోన్ టేబుల్ మీద విసిరేశాడు. నాదే తప్పు. తన పెళ్ళైన రోజు నుంచి ఆషాఢమాసంలో తప్ప ఒక్కరోజు కూడా రాధ వదిలి వెళ్ళిందే లేదు. ఎప్పుడైనా ఏదైనా అకేషన్లో తన పుట్టింట్లో ఉండాల్సి వస్తే రోజుకు 16 సార్లు కాల్ చేసి టిఫిన్ తిన్నారా, అన్నం తిన్నారా వగైరా ప్రశ్నలతో విసిగించేది. నిజమే, తనకేమో అంత ప్రేమ, ప్రతి క్షణం నా గురించే ధ్యాస. నాకేమో ఓవర్ కేరింగ్తో విసుగు పుట్టేది. నిద్రలేవగానే చేతికి కాఫీ అందించే దగ్గర నుంచి అన్నీ ఆర్డర్ చేసి చేయించుకునేవాడిని. విసుగు విరామం లేకుండా బూట్ పాలిష్ కూడా చేసేది. ఆఫీస్కి రెడీ అయ్యే సమయంలో కాళ్ల దగ్గర రెడీగా బూట్లు కూడా ఉంచి బండి కీస్ కూడా చేతికిచ్చి ఎదురు వచ్చి ఆఫీస్కు సాగనంపేది. కానీ నేనేదో ఉద్యోగం వెలగబెట్టి తనను ఇంట్లో మహారాణిలా కూర్చోబెట్టి చాకుతున్నాననే ఫీలింగ్ నాకు వచ్చేట్లు ప్రవర్తించేది. టిఫిన్ తినేప్పుడు ఏమండి టిఫిన్ టేస్ట్ బాగుందా అన్నప్పుడు నీ ముఖంలా ఉంది అనేవాడిని. అయితే బాగున్నట్టే అంటూ సంబరపడిపోయేది. లంచ్ టైంలో మళ్ళీ ఫోను, ఏమండి కూరలు ఎలా ఉన్నాయి, మీ కొలీగ్స్ కోసం వేరే బాక్సులు సర్దాను చూసుకున్నారా, అవి వాళ్ళకిచ్చేయండి అన్నట్లు మీ కొలీగ్స్కి నా కూరలు నచ్చుతున్నాయా, ఏవైనా వంకలు పెడుతున్నారా, వాళ్ళు మీతో బాగుంటేనే కదండి మీరు వర్క్ పర్ఫెక్ట్గా చెయ్యగలరు, కొంచెం శ్రమ అయినా అందుకే ఓపిగ్గా చేస్తున్నానండి, సరేలే ఏదో తింటున్నారు, ఉంటాను, నాకిప్పుడు మీటింగ్ ఉంది, ఈవినింగ్ మాట్లాడుకుందాం అని కాల్ కట్ చేసేవాడిని. కనీసం మెచ్చుకోలు లేకపోయినా సరేనండి అంటూ మిన్నకుండేది. సాయంకాలం ఇంటికి వెళ్ళి వెళ్ళగానే టీ అందించేది. 2 ఏళ్ల బుజ్జిగాడు చేష్టలు, ముద్దు మాటలు అన్నీ ముచ్చట్లుగా చెప్పేది. వాళ్ళ తరపున బంధువులు ఎవరైనా కాల్ చేస్తే వాళ్ళ సంగతులన్నీ ఏకరువు పెట్టేది. ఏంటి నీ గోల, ఆఫీసులో చచ్చి చెడి వస్తే బుర్ర తినేస్తావెందుకు అని విసుక్కునేవాడిని. ఒక్కోసారి అందంగా అలంకరించుకొని నేను ఎలా ఉన్నానండి, పెళ్ళైన రోజుల్లో ఉన్నట్టుగానే అందం ఇప్పటికీ తరగలేదు కదా అండి అంటూ గోముగా అడిగేది. ఉన్నావులే అందాల రాక్షసులా అంటే ఎంతో మురిసిపోయేది. ఈరోజు ఇలా పెళ్ళైన 3 ఏళ్లు తన మనసులో అణువణువున అంతా నేనే నిండి ఉన్నానన్న నమ్మకంతో తనని నిర్లక్ష్యం చేశాను. భర్తే సర్వస్వం అన్నట్లు అలసిపోకుండా నా కోసమే తన టైం అంతా కేటాయించిన రాధను ఒక రకంగా నేనే నిర్లక్ష్యం చేశానన్న భావనతో ఇలా చేసిందేమో అని అనుమానం కూడా రాకపోలేదు వేణుకు. ఇక నా పని గోవిందా, నా లంచ్ బాక్స్ నేను చేసుకోవాల్సిందేనా? మళ్ళీ ఫోన్ చెక్ చేసుకున్నాడు. భార్య నుంచి ఒక్క కాల్ కూడా రాలేదు. కనీసం లంచ్ చేశారా అన్న మెసేజ్ కూడా లేదు. రమ ఒక్క పరుగుతో వేణు క్యాబిన్లోకి వచ్చి, సార్ మేడం కాల్ చేశారు, యూట్యూబ్ ఛానల్ లింక్ పెట్టి ప్లీజ్ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అని చెప్పారు. సార్ మేమెప్పుడూ మేడంని చూడలేదు, ఆవిడ క్రియేటివిటీ టాలెంట్ చూశాము సార్, అప్పుడే లక్షల్లో వ్యూస్ ఉన్నాయి సార్ అవాక్కయ్యాడు వేణు.